Telugu story time for kids official.
Telugu Story time for kids Official.
అనగనగా ఒక అడవిలో గొప్ప గుడ్లగూబ ఒకటి ఉండేది. దాని కళ్ళు పెద్దగా, భయంకరంగా, వికారంగా ఉండేవి. దాన్ని చూసి మిగతా పక్షులన్నీ ఎగతాళి చేసేవి. దాంతో గుడ్లగూబకి చాలా బాధ వేసింది. ఎలాగైనా తన కళ్ళను మార్చుకోవాలనుకుంది. కానీ ఎంత ప్రయత్నించినా దాని కళ్ళు మాటుకు చిన్నవి కాలేదు. భరించలేక చివరికి అది ఘోర తపస్సు చేసింది. దాని తపస్సుకు మెచ్చి దేవుడు కూడా త్వరగానే ప్రత్యక్షమయ్యాడు. ఏమి కావాలో కోరుకో గూబా అన్నాడు. దేవుడా, అందరికీ చక్కగా అంత చిన్న చిన్న కళ్ళు ఇచ్చావు. మాకు మాటుకు ఇంత పెద్ద కళ్ళ? 10 మందిలో ఎంత నగుబాటుగా ఉందో తెలుసా? మాకు ఈ పెద్ద కళ్ళు వద్దు, అందరి మాదిరి చిన్న చిన్న కళ్ళు చెయ్యి అని వేడుకున్నది గుడ్లగూబ. సరేలే, నీ ఇష్టప్రకారమే కానివ్వు అంటూ దేవుడు వెంటనే గుడ్లగూబల కళ్ళను చిన్నవిగా అందంగా మార్చేశాడు. అందమైన చిట్టి చిట్టి కళ్ళు పెట్టుకొని గుడ్లగూబలు చాలా సంతోషపడ్డాయి. తోటి పక్షులన్నిటికీ తమ కళ్ళను చూపించుకొని చాలా మురిసిపోయాయి. తమ అందానికి చాలా గర్వపడ్డాయి. కొన్నైతే మిగతా పక్షులను కూడా ఎగతాళి చేశాయి. అయితే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. కొన్ని సంవత్సరాలు గడిచాక ఫ్యాషన్ మారింది. గుడ్లగూబలకు అసంతృప్తి మొదలైంది మళ్ళీ. మాకిప్పుడు ప్రత్యేకత లేకుండా పోయింది, అన్ని పక్షులలాగే ఉన్నాయి మా కళ్ళు కూడాను అనుకోసాగాయి. పెద్ద పెద్ద కళ్ళు చాలా బాగుంటాయి. పాపం ఈ గుడ్లగూబల కళ్ళు ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి అని కొన్ని పక్షులు వాటి మీద జాలి చూపించసాగాయి కూడా. కళ్ళని పెద్దవి చేసుకునేందుకు గూబలు ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకపోయింది. చివరికి ఒక గుడ్లగూబ మళ్ళీ తీవ్రమైన తపస్సు చేసింది. మళ్ళీ ప్రత్యక్షమైన దేవుడు, ఏంటి వత్సా నీ కోరిక అంటూ, కళ్ళు ఎప్పటిలాగే పెద్దగా గుండ్రంగా మార్చేయి స్వామి అన్నది గుడ్లగూబ. మరి అప్పుడు చిన్నగా అందంగా కావాలన్నారు కదా అన్నాడు దేవుడు నవ్వుతూ. గుడ్లగూబ ఏమీ అనలేకపోయింది. అయినా దేవుడు దాని కోరికను అర్థం చేసుకొని, సరేలే, ప్రస్తుతానికి మీ కళ్ళను తిరిగి పెద్దవి చేస్తున్నాను. ఇక మీద ప్రకృతి సహజంగా వచ్చిన వాటిని వేటిని చిన్న చూపు చూడకండి అని నవ్వుతూ మాయమైపోయాడు. ఆ తర్వాత గుడ్లగూబలు తమ పెద్ద కళ్ళతో ఇప్పటికీ సంతోషంగా వినయంగా ఉన్నాయి. ఎవరైనా చిన్న చిన్న కళ్ళు ఎంత బాగుంటాయో, మీ కళ్ళు ఉన్నాయి చూడండి బండలు బండలుగా అంటే అవి ఇప్పుడు నవ్వుతున్నాయి తప్ప మరేమీ అనట్లేదు.
To subscribe
Subscribe for more videos.
for more videos.
Thank you.
Thank you.